శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఫిబ్రవరి ఇరవై మూడు నుంచి మార్చి ఒకటి మధ్యలో కన్యారాశి వారికి జరగబోయే వారఫలాలు పరిశీలిద్దాం. కన్యారాశి వారికి ఈ వార ప్రారంభంలో ఒక మూడు గ్రహాలు ఆరవ స్థానంలో రావడం జరిగింది. ముఖ్యంగా రాశ్యాధిపతి బుధుడు వ్యయాధిపతితో కలిసి ఉండడం వల్ల సాధారణంగా వృత్తిలో ఏదైనా మార్పు కొరకు చేసే ప్రయత్నాలు ఫలిస్తూ ఉంటాయి. మరి రెండు గ్రహాలు కలిసి ఆరో స్థానంలో ఉండడం వల్ల ఆల్రెడీ ఆరులో ఉన్నటువంటి శని భగవానుడు ఉద్యోగ ప్రయత్నాలకి, చిన్న చిన్న ఉద్యోగాలకి కారణం అవుతూ ఉంటాడు. దానికి రవి కూడా చేరడం వల్ల ఏమవుతుందంటే ప్రభుత్వ ఉద్యోగంలో ఏదైనా టెంపరీ ఉద్యోగం కానీ, లేదంటే ఏదైనా ప్రభుత్వ అధికారి దగ్గర మీరు ఉద్యోగంలో చేరడానికి కూడా ఈ గ్రహస్థితి అనుకూలిస్తూ ఉంటుంది. మరి విద్యార్థులకి ఏదైనా ఇంటర్వ్యూలో నెగ్గడం కానీ, స్కాలర్షిప్ లాంటిది రావడం కానీ జరుగుతూ ఉంటుంది. చాలా వరకు నిరుద్యోగులకి ఈ ప్రయత్నం, చిరు ఉద్యోగ ప్రయత్నం మాత్రం లభించే అవకాశం ఉంది. అంటే శని ఎప్పుడు కూడా ప్రారంభంలో పెద్ద ఉద్యోగాన్ని అయితే ఇవ్వడం, చిన్న స్థాయిలో వారికి సరిపోయే విధంగా ఉద్యోగాన్ని ఇచ్చి బాగా శ్రమ పడిన తర్వాత వారి యొక్క అర్హతకు తగిన విధంగా గొప్ప ఉద్యోగాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఈ కన్యారాశి వారికి ఈ మార్చి నెలాఖరు నెలాఖరు వరకు మాత్రమే ఈ శని భగవానుడు అనుకూలంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఈ సమయంలో మీరు ఇప్పుడు రవి కూడా అక్కడికి వచ్చాడు కాబట్టి ఏదో ఒక ఉద్యోగంలో చేరిపోతే జీవితంలో స్థిరపడడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని కూడా మీరు వదులుకొని ఏదో గొప్ప ఉద్యోగం వచ్చేదాకా ఎదురు చూస్తామంటే ఇంచుమించుగా చాలా ఇబ్బందుల్లో పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి తొందరగా మేలుకొని ఉద్యోగంలో ప్రవేశించడం మంచిది. అంటే ఆరో స్థానంలో రవి దానిని బలపరుస్తూ దశమ స్థానంలో కుజుడు దిగ్బలుడై ఉన్నాడు. తృతీయ అష్టమాధిపతిగా చిన్నపాటి ఉద్యోగం చేస్తుంటే దాంట్లో మారడానికి, ఏదైనా మామూలు ఉద్యోగం చేస్తుంటే దాంట్లో ప్రమోషన్ రావడానికి, ఉద్యోగంలో నిలకడగా స్ట్రిక్ట్గా ఉండడానికి, పర్మనెంట్ అవడానికి కూడా దశమ స్థానంలో ఉన్నటువంటి కుజుడు దిగ్బలుడై ఉంటాడు. ఈ సమయంలో మీరు ఏదైనా పోలీస్ డిపార్ట్మెంటు లేదంటే ఎక్సైజు అలాంటి సివిల్ వర్క్లో చేరాలనుకున్నా, లేదంటే ప్రైవేట్ సంస్థల్లో సెక్యూరిటీగా చేరాలనుకున్నా ఇది అద్భుతంగా మీకు అవకాశాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ముందుగా మీరు నిరుద్యోగులై ఉంటే మీ ప్రయత్నం చిన్నదైనా గొప్ప ఉద్యోగం అంటే తృప్తికరమైన ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ఇక గురువు మీకు భాగ్యస్థానంలో ఉంటూ ఒక విధమైనటువంటి అదృష్టాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే గురువు మీ రాశి వారికి సప్తమాధిపతి, అంటే భార్య లేదా భర్త స్థానాన్ని చెప్తూ ఉంటాడు. భాగ్యస్థానంలో ఉండడం వల్ల మీకు కాకుండా మీ జీవిత భాగస్వామికి మీ యొక్క గోచారం ద్వారా అదృష్టం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది.
అంటే మీ యొక్క జాతకం ద్వారా మీ జీవిత భాగస్వామికి అదృష్టం కలిసి వచ్చే అవకాశం ఉంది. వారు ఏదైనా కొత్తగా వ్యాపారం చేద్దాం అనుకున్నా, వృత్తిలో ప్రవేశిద్దాం అనుకున్నా గౌరవప్రదంగా ఉండే అవకాశం ఉంటుంది. వ్యక్తిగతంగా మీ హోదా కూడా మీ భర్త గారి ద్వారా లేదంటే భార్య ద్వారా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని చాలా వరకు ఉపయోగించుకోవడం మంచిది. అంటే ఇంతగా మనం ఎందుకు చెప్తున్నామంటే కేతువు రాశి యందు సంచరిస్తున్నాడు కన్యా రాశిలోనే. ఈ కారణం వల్ల ఏమవుద్దంటే వచ్చిన అవకాశాన్ని ఇంకా మంచి అవకాశం వస్తుందేమో, ఇది మనం యాక్సెప్ట్ చేస్తే తర్వాత అవకాశం ఉండదేమో అని వచ్చిన ప్రతి అవకాశాన్ని వదులుకోవడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ సమయంలో ఈ కన్యా రాశిలో ఉన్నటువంటి అమ్మాయిలు వచ్చిన సంబంధాల్ని ఏదో విధంగా వదులుకోవడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ప్రస్తుత గ్రహస్థితి ఆ విధంగా ఉండడం జరుగుతుంది. సో ఏదైనా రేపు సప్తమ స్థానంలో ఏర్పడబోతున్నటువంటి ఈ గ్రహ కూటమి వల్ల కూడా మీకు చాలా వరకు వివాహంలో ఒక నిర్ణయానికి రాకుండా జరిగే అవకాశం ఉంది. కాబట్టి మరి ఏదైనా మీరు వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఏదో ఒక కాంప్రమైజ్తో ఇప్పుడు వివాహాన్ని సెటిల్ చేసుకుంటే మంచిది. ముందు ముందు అది ఇంకా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రస్తుతం గురువు మరి మంచి స్థానంలో ఉండగానే చేసే ప్రయత్నాలు, అటు వివాహ ప్రయత్నాలు కానీ ఉద్యోగ ప్రయత్నాలు కానీ చాలా వరకు మీకు సహకరిస్తాయి. ఆలస్యం చేసే కొద్దీ చాలా వరకు వచ్చిన అవకాశాలని పోగొట్టుకోవడం జరుగుతుంది. సాధారణంగా మరి ఈ వారఫలాలు ఫాలో అవుతున్న వారికి గ్రహస్థితి నుంచి గ్రహాల యొక్క శుభ అశుభ ఫలితాల నుంచి మీకు అనుకూలంగా రావడానికి ఈ వారంలో వస్తుంది మహాశివరాత్రి. మరి ఆ రోజు విధి విధానంగా ప్రతి ఒక్కరూ కూడా ఏదో పెద్ద పెద్ద క్షేత్రాల్లో ఉన్నటువంటి శివలింగాన్ని మాత్రమే దర్శించాలి అనుకోకుండా మీకు సమీపంలో ఎక్కడ ఏ రూపంలో ఉన్నా కేవలం శివాలయంలోనే కాకుండా మిగతా దేవాలయాల్లో ఉన్నటువంటి శివక్షేత్రాలు, శివలింగాల్ని ఏదో ఒక విధంగా మీరు ఆ రోజులో ఎప్పుడో ఒకరు, అది మిడ్ నైట్ కానీ ఎర్లీ మార్నింగ్ కానీ మధ్యాహ్నం కానీ ఆ రోజు కంపల్సరీగా దర్శించుకోవడం మంచిది. మనకి అనుకూలంగా సావకాశంగా ఖాళీ ఉండి అందరూ పూజించుకోవడానికి అనుకూలంగా ఉంటే మీరు మారేడు పత్రి, మారేడు దళాల్ని ఎన్నో కొన్ని ఖచ్చితంగా సేకరించి మన స్వామివారి మీద అభిషేకంగా వేయడం వల్ల చాలా గొప్ప ఫలితాన్ని రావడం జరుగుతూ ఉంటుంది. ఇది ముఖ్యంగా చేసుకోవడం మంచిది. ఇంకా అది అనుకూలంగా దొరకని వాళ్ళు ఏదో ఒక ముఖ్యంగా స్వచ్ఛమైనటువంటి నీటితో అభిషేకం చేసినా పర్వాలేదు. ఏదైనా అభిషేకం చేసినప్పుడు కామన్గా ఈ ప్లాస్టిక్ కవర్లు అలా కాకుండా చక్కగా ఒక మంచి పాత్రలో మనం ఏదైతే అభిషేకం చేస్తామో ఆ ద్రవ్యాన్ని నింపి దానితో అభిషేకం చేయడం మంచిది. దాని తర్వాత మీరు ఆ రోజు విధి విధానంగా ఆ రోజంతా జాగరణ ఉన్నవారు కానీ ఆహార విషయంలో కూడా చాలా సాత్వికంగా ఆహారం తీసుకోవడం వల్ల శివుని యొక్క అనుగ్రహానికి పాల్గొంటారు. అదే రోజు శివరాత్రి రోజు ఒక అద్భుతమైనటువంటి రెమెడీ మనకి ఈ నాడీ గ్రంథాల్లో రాయడం జరిగింది. శివరాత్రి రోజు గోవుకు కూడా మీరు ఏదో విధంగా నమస్కరించి గోవుకి ఆహారంగా ఒక క్యారెట్ కానీ, లేదంటే గోధుమలతో తయారు చేసినటువంటి స్వీటు హల్వా కానీ, రవ్వ లడ్డు కానీ, అంటే డైరెక్ట్గా నానబెట్టిన గోధుమలు కానీ ఆవుకి పెట్టడం వల్ల గోశాలలో ప్రశాంతంగా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు మరి ఈ శివనామ స్మరణ గోశాలలో చేయడం వల్ల అపూర్వమైనటువంటి ధనయోగం జాతకులకి లభించే అవకాశం ఉంది. బట్ ఏదైనా సంవత్సరంలో ఒకరోజు వచ్చే ఈ శివరాత్రి రోజు మీరు విధి విధానంగా చక్కగా నియమంగా పవిత్రంగా శివుని ఆరాధన చేయడం వల్ల, శివనామ స్మరణ చేయడం వల్ల అవకాశం ఉంటే వృద్ధులకి పేదవారికి ఏదో విధంగా సహాయం చేయడం కానీ, మరి ఏదైనా బాగా నడవలేని స్థితిలో ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి మీరు దగ్గరుండి సహకరించి ఆ స్వామిని దర్శించే విధంగా వాళ్ళకి సహాయపడినా కూడా చాలా గొప్ప పుణ్యాన్ని లభిస్తుంది. ముఖ్యంగా నవగ్రహాలన్నీ కూడా శివుని యొక్క ఆధీనంలో ఉంటుంది కాబట్టి నమ్మని వాళ్ళకి నో ప్రాబ్లం. ఎవరైతే శాస్త్రాన్ని నమ్ముతారో, గ్రహాల్ని విశ్వసిస్తారో వారు ఈ శివరాత్రి రోజు చక్కగా స్వామిని దర్శించడం వల్ల చాలా చక్కని ఫలితాన్ని మీరు పొందే అవకాశం ఉంటుంది. స్వస్తి.